వైసీపీ సీనియర్ నేత పెద్దిరెడ్డిని తొక్కేయాలని Chandrababu భావిస్తున్నారా? పొలిటికల్గా దెబ్బతీయాలని గట్టి ఆలోచన చేస్తున్నారా? ఎట్టి పరిస్థితుల్లో పుంగనూరులో ఆ కుటుంబం గెలవకూడదని ఒక ఫైనల్ డెసిషన్కి వచ్చేసారా అంటే అవుననే సమాధానాలు వినిపిస్తున్నాయి. సో మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి ద్వారా పెద్దిరెడ్డికి షాక్ ఇవ్వాలని Chandrababu భావిస్తున్నారు. సో హైదరాబాద్లో Chandrababu తో కిరణ్ కుమార్ రెడ్డి గంట పాటు సమావేశమయ్యారు. చాలా లోతుగా చర్చించినట్టు తెలుస్తుంది. సో పెద్దిరెడ్డి హవా గత ఐదేళ్లుగా నడిచింది. పెద్దిరెడ్డి తీరుతో ఇటు Chandrababu అటు కిరణ్ కుమార్ రెడ్డి కూడా చాలా అసౌకర్యానికి గురయ్యారు. చాలా రకాల ఇబ్బందులు పడ్డారు. ఆ ఇద్దరు నేతల రాజకీయ ఉనికిని ప్రశ్నార్థకం చేయడానికి పెద్దిరెడ్డి ప్రయత్నించారు కూడా. సో అందుకే ఇప్పుడు ఆ ఇద్దరు నేతలు వ్యూహాత్మకంగా చేతులు కలిపినట్టు తెలుస్తుంది. ఇప్పటికే టీడీపీ ఎమ్మెల్యే ఇక కిరణ్ సోదరుడు ఉన్నారు. సో ప్రస్తుతం బీజేపీలో కొనసాగుతున్నారు కిరణ్ కుమార్ రెడ్డి. మొన్నటి ఎన్నికల్లో రాజంపేట పార్లమెంటు సెగ్మెంట్ నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేశారు. పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి గట్టి పోటీ ఇచ్చారు, కానీ ఓటమి అంచుకు తీసుకొచ్చారు. సో అటు పుంగనూరులో సైతం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి స్వల్ప ఓట్లతో గట్టెక్కగలిగారు. అయితే వచ్చే ఎన్నికల నాటికి పెద్దిరెడ్డి పేరు వినిపించకుండా చేయాలని Chandrababu కృతనిశ్చయంతో ఉన్నారు. సో అందుకే కిరణ్ కుమార్ రెడ్డితో సుదీర్ఘ చర్చలు జరిపినట్టు తెలుస్తుంది. అయితే తాజాగా కిరణ్ చర్యలు చూస్తుంటే టీడీపీ వైపు చూస్తున్నట్లు ప్రచారం కూడా సాగుతుంది. సో ఎందుకంటే అంతకుముందు Congress ఉన్నారు, ఆ తర్వాత బీజేపీ వైపు బీజేపీలో జాయిన్ అయ్యారు, పురంధరేశ్వరి చాకచక్యంగా తీసుకెళ్లి బీజేపీలో జాయిన్ చేశారు. సో ఇప్పుడు టీడీపీ వైపు వెళ్తారన్న కొంచెం ఊహాగానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. సో బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయిన తర్వాత ఆ పార్టీ కార్యకర్తలు అంతగా పాల్గొనలేదు కిరణ్. అదే సమయంలో టీడీపీ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. సో Chandrababu పాలనపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆయన టీడీపీకి చేరువ అవుతున్నట్టు కూడా ప్రచారం జోరుగా జరుగుతుంది. ఈ తరుణంలోనే ఆయన Chandrababu తో భేటీ కావడం ఈ అనుమానాలకు మరింత బలం చేకూరుస్తుంది. బీజేపీ రాష్ట్ర పగ్గాలు కిరణ్కు అప్పగిస్తారని కూడా ప్రచారం సాగింది. సో తెలంగాణతో పాటు ఏపీ అధ్యక్ష పదవులను ప్రకటిస్తారని ఆ మేరకు కిరణ్ పేరు ఖరారు చేసినట్లు తెగ ప్రచారం నడిచింది. అయితే ఇప్పుడు బీజేపీ నుంచి టీడీపీలో చేరితే తరచూ పార్టీలు మారుతారన్న అపవాదు ఆయనపై ఏర్పడే అవకాశం ఉంది. సో ఇప్పటికే సోదరుడు టీడీపీ ఎమ్మెల్యేగా ఉన్నారు. చిత్తూరు జిల్లాలో Chandrababu ఆయనకు ఎనలేని ప్రాధాన్యత ఇస్తున్నారు. సో అయితే ఇప్పుడు కిరణ్ Chandrababu ని ఎందుకు కలిశారు అన్నది మాత్రం ప్రశ్న. సో ప్రతిష్టాత్మకమైన టీటీడీ చైర్మన్ పదవి కోసమని కూడా ప్రచారం సాగుతుంది ఒకవైపు, మరోవైపు రాజ్యసభ పదవి అడిగినట్లు కూడా టాక్ నడుస్తుంది. ఎందుకంటే ఏపీ నుంచి రాజ్యసభకు ఎన్నిక అవ్వాలంటే Chandrababu గ్రీన్ సిగ్నల్ ఇవ్వాల్సిందే. సో అందుకే Chandrababu ను కలిసి తన రాజకీయ భవిష్యత్తు గురించి చర్చించారని తెలుస్తుంది. సో మరి ఏం జరుగుతుందో చూడాలి. సో వీరిద్దరి భేటీ గురించి మీరు ఏమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.